Hello viewers, welcome to Suman TV. ఈ రోజు మనం కొండాపూర్ వైట్ఫీల్డ్ రోడ్లో ఉన్న Felicity IVF and fertility హాస్పిటల్కి వచ్చేసాము. సో మరి ఇక్కడ మనం హాస్పిటల్ ఎలా ఉంది, సో పేషెంట్స్ని ఎలా ట్రీట్ చేస్తారు, అలాంటి విషయాల గురించి తెలుసుకుందాం. Let's go. Hello doctor, how are you?
Hi Jyothi, I'm good. How are you?
So నేను కూడా చాలా బాగున్నాను. సో ఎప్పుడు మనం స్టూడియోలోనే మాట్లాడుతూ ఉంటాము. ఈ రోజు మేము మీ హాస్పిటల్కి వచ్చాము. మంచి ప్రైమ్ లొకేషన్ కొండాపూర్లో ఉంది. సో హాస్పిటల్ కూడా చాలా బాగుంది. సో చాలా మందికి ఏంటంటే సో ఫర్టిలిటీ హాస్పిటల్ ఎట్లా ఉంటుంది, ఎలా ట్రీట్ చేస్తారు, ఇవన్నీ తెలుసుకోవాలని ఉంటుంది అనమాట. సో మరి మీ హాస్పిటల్ గురించి చూపిస్తారా మాకు?
Yes, of course. First of all, welcome. Welcome to Felicity.
Thank you.
Yeah! అవును. మీరన్నట్టు ఈ ఫర్టిలిటీ సెంటర్ చాలా మంచి లొకేషన్‌లో ఉంటది. మెట్రోస్ కూడా చాలా easily accessible and public transport కూడా మంచి యాక్సెసిబుల్ ఉంటది మన centre. This is the place where patients register అవుతారు. అంటే వాళ్ళు వచ్చి రాగానే ఫస్ట్ ఇక్కడే రిజిస్ట్రేషన్ అనేది చేస్తాము. మీకు ఇవాళ మా సెంటర్ అంతా చూపిస్తాము. What all అంటే ఎన్ని రూమ్స్ ఉన్నాయి, ఏం ఎక్విప్‌మెంట్ ఉంది, how we deal with patients, వాళ్ళు రాగానే అసలు ఎక్కడెక్కడ ఏం చేస్తారు, ఫ్లో ఎలా ఉంటది అనేది we'll take you through. So let me introduce you to Doctor Pushyami. తను మన clinical embryologist and center head కూడా.
Okay okay, definitely.
She'll guide you better. Okay.
So Felicity హాస్పిటల్లో ఇక్కడ పేషెంట్కి ట్రీట్మెంట్ చేసే విధానం కానివ్వండి, ఇక్కడ ఎక్విప్మెంట్ కానివ్వండి, చాలా అడ్వాన్స్డ్గా ఉంటుందన్నమాట. సో మరి అవన్నీ కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి డాక్టర్ పుష్యమి గారు మనతో పాటు ఉన్నారు. సో డాక్టర్తో మాట్లాడి సో ఈ హాస్పిటల్ అంతా ఏంటి, ఇక్కడ ఎక్విప్మెంట్ ఎట్లా ఉంటుంది, అదంతా కూడా మనం తెలుసుకుందాం. Hello doctor.
Hi Jyothi, how are you?
Yeah, I'm good. So ఇక్కడ ఎలా ఉంటుందండి అంటే మేము హాస్పిటల్ అంతా చూడడానికి వచ్చాం. బయట వాటితో కూడా కంపేర్ చేస్తే ఇక్కడ మనకి ఫెలిసిటీలో చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ యూస్ చేస్తారని తెలిసింది. సో మరి మాకు చూపిస్తారంత?
షూర్, ఈరోజు మీకు మా ఫెసిలిటీ అంతా చూపిస్తాను. Please walk.
First step towards parenthood అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది.
Yes.
If you see, it is more spacious and colors are చాలా సూదింగ్ కలర్స్ ఉంటాయి. We made sure that to give an homely environment to our patients అనమాట. And if you see, those are consultation rooms and we have scan rooms. Patients ఎవరు లేరు అనుకుంటారేమో, patient identity is very important. So we made sure that nobody is there అని.
Okay. So చాలా మంది ఇష్టపడరు వాళ్ళ ఫేస్ రివీల్ చేసుకోవడానికి. సో మనకి ఇక్కడ నాకు ఒక ఇంట్రెస్టింగ్ బోర్డ్ కనిపిస్తుంది. సో ఇక్కడ అంతా కూడా పేపర్స్లో చాలా వర్డ్స్ రాసి పెట్టి ఉన్నారు. What is this ma'am?
Yeah, this is our emotional moment for us. So చాలామంది పేషెంట్స్ ఎవరైతే హోప్తో వస్తారో, they went back with lot of smiles and these are their blessings. We feel so emotional while reading their message అనమాట, how happy they are అని.
Okay. So అందరు కోరుకున్నది అదే కదా. సో వాళ్ళ బ్లెస్సింగ్స్ అన్నీ ఉన్నాయన్నమాట మీతో పాటు.
Yeah, thank you, thank you very much.
So ఇంతమంది హ్యాపీ పేరెంట్స్ ఉన్నారు ఇప్పుడు. Okay, very nice. So ఇట్లా వాళ్ళు అనుకున్నది రాసి ఇక్కడ పిన్ చేయడం కూడా చాలా గ్రేట్ థింగ్ యాక్చువల్లీ.
ఇది కన్సల్టేషన్ రూమ్ అండి, a place for honest conversations. చాలా మంది పేషెంట్స్ చాలా యాంగ్షియస్గా, చాలా డౌట్స్తో వస్తారు.
అవును,
So we make sure that we give them a complete support and give them complete transparency.
నిజంగానే అసలు వచ్చేటప్పుడే ఒక టెన్షన్ తోటి ఉంటారు కదా, వాళ్ళకి రాగానే అసలు ఏం చెప్పాలి ఏం చేయాలనేది ఆలోచిస్తూ ఉంటారు.
Yes, అవును.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంతమంది ఉంటారండి అసలు నిజంగా చెప్పండి, అంత ఓపెన్ అప్ అవుతారు అసలు స్టార్టింగ్ రాగానే ఎలా ఉంటారు?
అంటే ఫస్ట్ యాంగ్జైటీ అనేది చాలా కామన్. సో ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది, ఏం చెప్తారు డాక్టర్స్, ఫస్ట్ డైరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకెళ్ళిపోతారా అనే డౌట్ చాలా మందికి ఉంటుంది. So we take it slow and we give them complete information అనమాట. Because పేషెంట్కి వాళ్ళు ఎక్కడ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది ఖచ్చితంగా వాళ్ళకి తెలియాలి.
Okay
So they are mentally prepared. If not, we're there to give them complete support.
okay madam. So ఇదైతే నిజంగానే చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. సో నెక్స్ట్ ఇంకేం చూపిస్తారు మాకు?
Next మీకు స్కాన్ రూమ్ చూపిస్తాను.
ఓకే.
ఇది స్కానింగ్ రూమ్ అండి. ఇక్కడ స్టేట్ ఆఫ్ విత్ ఆర్ట్ ఎక్విప్మెంట్తో పాటు రిగరస్ ప్రోటోకాల్స్ని ఫాలో అవుతాము. ఇక్కడ జరిగే ఏ స్కాన్ అయినా, ఏ టెస్ట్ అయినా is it with absolute precision and there is no room for any errors.
Okay
ఇప్పుడు స్కాన్ రూమ్ చూసారు కదా, next we have pharmacy.
okay.
So patients ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అన్ని మెడికేషన్స్ కూడా మనకి ఇక్కడ ఫార్మసీలోనే దొరుకుతాయి.
ఓకే. సో డాక్టర్, అంటే ఒక పేషెంట్ లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళకి స్కానింగ్ కానివ్వండి, మెడిసిన్స్ కానివ్వండి, అన్నీ ఇక్కడే ఉన్నాయి, బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదనమాట.
Yes,
సో మరి నెక్స్ట్ ఏం చూపించబోతున్నారు మాకు?
next is IVF lab, that is heart of fertility hospital అన్నమాట.
Okay.
That's a place where science and hope come together and make miracles.
Wow.
ఇది ఐవీఎఫ్ ల్యాబ్ అండి. ఇది మోస్ట్ స్టెరైల్ కారిడార్. మీరు చూస్తే అక్కడ రిస్ట్రిక్టెడ్ ఎంట్రీ అని ఉంటుంది. So when you're entering into this area, there are few protocols to be followed. అంటే ఎవరు పడితే వాళ్ళు అట్లా ఎంటర్ అవడానికి ఉండదు. So that's why we changed our dress and let us enter into.
Okay.
ఇక్కడ చూస్తే ఫస్ట్లోనే మీకు ఒక ప్రొసీజర్ రూమ్ కనిపిస్తుంది.
ఓకే.
ఇక్కడ ఐయుఐ లాంటి ప్రొసీజర్స్ అన్నీ చేస్తామన్నమాట. సో ఈ రూమ్కి డెడికేటెడ్గా ఇక్కడ ఒక స్కాన్ అనేది ఉంటుంది. ఓకే, మనం ఇక్కడ ఫెలిసిటీలో మనం చేసే ఏ స్కాన్స్ అనేవి 100% యాక్యురసీ ఉంటాయి. నెక్స్ట్ మీకు క్రయోథెరపీ క్యాబిన్ చూపిస్తాను.
Okay.
That's a place where మేము అన్ని ఫ్రీజ్ చేసిన ఎంబ్రియోస్ అన్నీ మేము ఇక్కడ స్టోర్ చేస్తాము. మీరు మేడం ఇంటర్వ్యూస్లో చూసే ఉంటారు, ప్రిజర్వేషన్స్ గురించి చాలా చెప్పారు. So this is the place where we preserve all the embryos.
Okay okay. So చెప్పినప్పుడు నాకంతా నేను వేరే వేరేగా విజువలైజేషన్ చేసుకున్నాను. సో ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా డిఫరెంట్గా ఉంది.
ఎస్, సో అది మేము లిక్విడ్ నైట్రోజన్లో స్టోర్ చేస్తాం. ఇది ఆండ్రాలజీ ల్యాబ్ అండి. Entry into andrology lab is secured and restricted. Not everybody can enter into this. Okay, ఇక్కడ అన్నీ మనం andrology procedures like semen analysis, DFI లాంటి ప్రొసీజర్స్ చేస్తామన్నమాట. ఇక్కడ మీరు చూస్తే ఇంకో క్రయో ట్యాంక్ ఉంటుంది. This is for semen freezing. మీరు ఇందాక అక్కడ చూసింది ఎంబ్రియో ఫ్రీజింగ్ అండ్ ఎగ్ ఫ్రీజింగ్కి.
ఓకే
సెమెన్ ఫ్రీజింగ్ మనం సెపరేట్గా చేస్తాం అన్నమాట.
ఓకే. సో దేనికి దానికి ఇక్కడ సపరేట్గా ఉంటాయి అన్నమాట.
Yes,
సో కాబట్టి ఇవన్నీ కూడా చాలా రిస్ట్రిక్టెడ్ ప్లేసెస్ అండి. ఓన్లీ మీకోసం మాత్రమే ఇలాంటి విజువల్స్ మేము చూపిస్తున్నాము. ఎంట్రీ అవ్వడానికి కూడా కొంతమంది డాక్టర్స్కి మాత్రమే ఇక్కడ థంబ్ ఎంట్రీ ఇచ్చి లోపలికి రావాల్సి ఉంటుంది.
this is OT and IVF lab అండి. ఇక్కడ మనం అన్ని pickups, embryo transfers, embryo freezing అన్నీ కూడా ఇక్కడ చేసి మనం ప్రిజర్వ్ చేయటం లాంటి అక్కడ చేస్తాం అన్నమాట.
Okay okay.
Okay,
So like complete ప్రయోగశాల అంటారు కదా అట్లా.
ఎస్, చెప్పాలంటే this is like a temple.
Okay.
ఇది రికవరీ రూమ్ అండి. ఒకసారి ప్రొసీజర్ అయిపోయినాక పేషెంట్ని ఇక్కడ మూవ్ చేస్తాము. మూవ్ చేసినాక పేషెంట్ని మనం మానిటర్ చేసుకుంటూ ఉంటాం అనమాట. Once patient is stable, they can happily walk out.
Okay.
So this is almost like an 2-3 hours procedure మాత్రమే.
సో ఆల్మోస్ట్ రికవరీ రూమ్ కూడా మాకు చూపించేశారు. సో అంటే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టేనా?
ఎస్, యా, మీరు మొత్తం ఫర్టిలిటీ సెంటర్ అనేది ఎలా ఉంటుంది అనేది మొత్తం మీరు చూసేసారు.
ఓకే. ఓకే. సో పుషమి గారు, సో నార్మల్గా అయితే ఎవ్వరూ కూడా ఫర్టిలిటీ సెంటర్ గురించి ఇంత డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చెయ్యరు. సో మేడం, అఖిల మేడం వీడియోస్లో కూడా నేను తనతో మాట్లాడినప్పుడు సో అవన్నీ వింటూ ఉంటానన్నమాట. ఎగ్ ఫ్రీజింగ్ కానివ్వండి, స్పర్మ్ ఫ్రీజింగ్ అండ్ లోపల ఎలా జరుగుతుంది, పేషెంట్ని ఎలా చూస్తారు. ఈ రోజు నాకంతా కూడా విజువలైజేషన్లో కంప్లీట్గా మీరు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
Thank you, thank you.